నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో సాంఘిక రుగ్మతల నియంత్రణపై పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ క్రమశిక్షణ ప్రతి ఒక్కరికి ఉజ్వల భవిష్యత్తును, సమాజంలో గౌరవాన్ని కల్పిస్తాయని, సమాజంలో సాంఘిక రుగ్మతల నియంత్రణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సీఐ గంగాధర్రావు మాట్లాడుతూ దురాశ దుఃఖానికి చేటని పెద్దలు ఎప్పుడో చెప్పారని, కష్టపడకుండా తెల్లవారేసరికి కోటీశ్వరులు కావాలని యువత కలలు కంటే అది కాలాన్ని వృధా చేస్తుందని, ఇలా ఆలోచించిన కొందరు సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని, మరో కోణంలో యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి బాధ్యత గల పౌరులుగా దేశానికి సేవ చేయాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ జిలానీ మాట్లాడుతూ సెల్ ఫోన్ను మంచి కోసం వాడి మేధస్సును పెంపొందించుకుని అభివృద్ధి దిశగా యువత పనిచేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు కేసీ కృష్ణయ్య, శ్రీనివాస పాఠశాల కరస్పాండెంట్ బాబు, స్థానిక ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఇలాంటికి ఎక్కువ ఆకర్షితులు అవుతుంటారు. సిగరెట్ ప్యాకెట్ మీద ఏమో "Smoking is injurious to health" అని కంటికి కూడా కనపడినంత కాషన్ పెడతారు. ఆ బ్రాండ్ పేరు ఏమో పెద్ద పెద్ద అక్షరాలతో పెడుతుంటారు. కానీ జన విజ్ఞానాలు కోరుకునేది ఏంటంటే, ఆ ఇబ్బంది కలిగేదాన్ని కొద్దిగా హైలైట్ చేసి మీ కంపెనీ పేరుని తగ్గించుకోండి అని అనేక విధాలుగా ప్రయత్నం చేస్తుంది.
గుర్తు చేస్తూ అలవాటు చేస్తే మంచి యువత తయారవుతుంది. మంచి యువత మన భారతదేశానికి మంచి భవిష్యత్తును ఇస్తుంది అనేటువంటి గొప్ప ఆశయంతో భగవద్గీత అనేటువంటి ఆయుధాన్ని పట్టుకొని అనేక స్కూల్స్కి వెళ్తూ కాలేజీలు కూడా ప్రయత్నం చేస్తున్నాం.
జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే పోలీసు యొక్క ముఖ్య బాధ్యత నేర నివారణ, నేర పరిశోధన, మెయింటైన్ లా అండ్ ఆర్డర్. ఈ మూడు కావాలి అంటే కంపల్సరీగా సోషల్ ఎన్విరాన్మెంట్, ముఖ్యంగా కాక్ ఫైట్ కానీ అదేవిధంగా ఆన్లైన్ గేమింగ్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది యువత ప్రతి ఒక్కరు కూడా ఆ సెల్ ఫోన్లో నిమగ్నం అయిపోయి వారి భవిష్యత్తు మొత్తం పూర్తిగా వదిలిపెట్టేసి PUBG game, Free Fire. Example చెప్పాలంటే నేను ఒక 20 ఏళ్ల క్రితము సెల్ ఫోన్ సమయంలో పాఠమంతా, ఇది మనకున్నటువంటి పాఠమంతా మెమొరీ కార్డులో చదువుకొని, అప్పుడు ఇయర్ ఫోన్స్ పాటలు ఉండేది, MP3 ఉండేది. అప్పుడు నేను ఆ పాఠం మొత్తం చదువుకొని వాకింగ్ చేసేటప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ పాఠం మొత్తం వింటూ ఉండేవాడిని. విన్నాను కాబట్టే అది మొత్తం మైండ్ ఎక్కించుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్లో జాబ్ కొట్టాను.
ల్యాండ్ స్మగ్లింగ్ చేయడము, అట్లానే చిన్నపిల్లల పైన అత్యాచారాలు జరగడము, ఆ విద్యార్థులు కూడా చాలా చోట్ల రావడానికి కళాకారులు చాలా ఉపయోగపడతారు.
వినడం చాలా ఈజీ, ఎగతాళి చేయడం చాలా ఈజీ, కానీ ఆ మార్పు తీసుకురావడానికి ఆ కళాకారులు పడే తపన చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం 100 మాటలు మాట్లాడిన ఒక పాట ద్వారా వినిపిస్తే ఎన్నో విషయాలు మన బుర్రకెక్కుతాయి. అందులో చదువుకున్న పిల్లలకి కామన్ ఉన్నా కూడా పల్లెటూరులో బాగా అందరికీ నాటుకుపోవాలంటే కళ వాటి మీద జల్లి కలిపి ఆ లేయర్ని తినేసి ఈ చున్నము కానీ ఈ పొగాకు కానీ సున్నం కానీ తినేసి కొంచెం టేస్ట్ తెలియకుండా పోతుంది. ఇది నెమ్మదిగా క్యాన్సర్ దారితీస్తుంది.
డ్రగ్స్ వాడడము, సరే తల్లిదండ్రులు గౌరవించకపోవడము, చదువుకోకపోవడము, మోటార్ సైకిల్ విపరీతంగా నడపడము, ఈ ట్రాఫిక్లో ఒక మన క్రమశిక్షణ లేకపోవడం, రకరకాల సమస్యలు జరుగుతుంటాయి. ఇలా గ్యాంబ్లింగ్ ఆడడము, ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేస్తుంటారు. ఇవన్నీ కూడా కారణం అంటే మన క్రమశిక్షణ లేదు. మొదటగా మనము మనిషి అనేవాడు క్రమశిక్షణతో బతకాలి.
భవిష్యత్తులో ఇలాంటి చిన్న చిన్న ఈ తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యతగా అందరూ తెలియజేయడం జరిగింది. దీంట్లో ఈరోజు మా గంగాధర్ సిఐ గారు, మా జిల్లా ఎస్ఐ గారు కూడా ఈ నూతనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డిపార్ట్మెంట్ ధన్యవాదాలు తెలియజేస్తాను.